మరి పురుషోత్తపట్నం ఏదైతే ఉందో మరి అక్కడ కూడా మరి దగ్గర దగ్గర మూడు వేల ఐదు వందలు క్యూసిక్కుల నీరు వరకు కూడా మరి అవి కూడా ప్రారంభించి దాన్ని కూడా ఇమీడియట్లీ అక్కడ రైతాంగానికి దగ్గర దగ్గర ఒక రెండు మూడు లక్షల ఎకరాలు ఏదైతే ఉందో అక్కడ సాగునీరు అందించడంతో పాటు అక్కడ కూడా ఏదైతే ఏలేరు రిజర్వాయర్ ఎందుకంటే ఏలేరియా రిజర్వాయర్ చూస్తే ఇప్పుడు కూడా డెడ్ స్టోరేజ్ గా వాటర్ లేదు ఎందుకంటే అక్కడ కూడా రైట్స్ ఏమి కూడా లేకపోవడంతో ఏలేరి రిజర్వాయర్ కూడా డెడ్ స్టోరేజ్గా ఉన్నటువంటి పరిస్థితి ఏదైతే ఏలియర్ రిజర్వాయర్ లో నీరు ఉంటేనే అటు ఏదైతే స్టీల్ ప్లాంట్కి కానీ అదేవిధంగా విశాఖపట్నానికి డ్రింకింగ్ వాటర్ ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది అండ్ చేత ఏదైతే ఇప్పుడు ఇమీడియట్లీ మన పురుషోత్తపట్నం కూడా మరి పంప్స్ ఓపెన్ చేయడం ద్వారా మరి ఏదైతే ఆ యొక్క స్టేజ్ టూ లో మనం ఆ యొక్క ఏలియర్ రిజర్వాయర్ కూడా నీటిని పంప్ చేసుకోవడం ద్వారా ఏదైతే ఇక్కడ ఆయికట్టు అంటే ఇటు పెద్దాపురం పిఠాపురం వీటికి సంబంధించినటువంటి ఆయికట్టుకు నీరు అందించడమే కాకుండా ఏలియర్ రిజర్వాయర్ నుంచి ఏదైతే ఉత్తరాంధ్రకు స్టీల్ ప్లాంట్ కు అదేవిధంగా విశాఖపూట డ్రింకింగ్ వాటర్ నిందించేటువంటి అవకాశం జరుగుతుంది అదేవిధంగా పుష్కరను కూడా ఈ రోజే మనం ఓపెన్ చేసుకునే అది కూడా దగ్గర దగ్గర పన్నెండు వందల క్యూసెక్లు నీరు వరకు కూడా పుష్కర నుంచి కూడా ఈ రోజు విడుదల చేయడానికి మరి ఇవేళ కూడా ప్రారంభం చేస్తూ ఉన్నాం ఒక నిజంగా ఇది ఒక రికార్డు ఎందుకంటే ఏదైతే ఈ యొక్క గోదావరి వరద నీరుని పోలవరం ప్రాజెక్టు పూర్తయ్యే లోపల ఆ నీటిని సద్వినియోగం చేసేటువంటి విధంగా చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుతూ ఏదైతే ఆ రోజు పట్టిసీమ కానీ పురుషోత్తమపట్నం కానీ ఏదైతే వీటిని డిజైన్ చేసి పూర్తి చేశారో ఆ ఫలాలు ఈ రోజు ఆ రైతులకి ఆ ప్రజలకి అందుతూ ఉన్నాయి ఈవేళ ఒక్క చుక్క నీరు కూడా విడుదల కాకూడదని ఫ్లడ్ మేనేజ్మెంట్ కరెక్ట్ గా అసెస్ చేసి అంటే ఈవేళ ఫ్లడ్ వస్తుందంటే ఈ నిమిషంలోనే కాదు వన్ డే బిఫోరే మనం భద్రాచలంలో రీడింగ్ ఎంత ఉంది రేపటికి పోలవరంకి ఎంత వస్తుంది ధవలేశ్వరం ఎంత ఏదైతే మళ్ళీ మనం అవుట్ఫ్లో ఇవ్వగలుగుతాం అనేది ప్రతిదీ కూడా మా కలెక్టర్ గారు కానీ మా అధికారులు కానీ మేము కానీ సమన్వయంతో క్యాలిక్యులేట్ చేసుకుని వాటర్ మేనేజ్మెంట్ పర్ఫెక్ట్గా గా చేయడం ద్వారా ఈవేళ నాలుగు ఎత్తిపోతను కూడా ఒక్క రోజు మేము ప్రారంభిస్తున్నాం అని అంటే ఇది ఈ ప్రభుత్వంకి ఉన్నటువంటి ముందు చూపు సమర్థతకు చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి సమర్థతకు ఇది ఒక నిదర్శనం అనే విషయాన్ని మరి సందర్భంగా తెలియజేసుకుంటూ పోలవరం ప్రాజెక్టు పూర్తయ్యేంత వరకు కూడా ఆ ప్రజలు రైతులు యొక్క క్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని పనిచేస్తున్నాం అనే విషయాన్ని మరొకసారి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటూ అదేవిధంగా ఈరోజు పోలవరం ప్రాజెక్టు నిజంగా ఆ పోలవరం ప్రాజెక్టు ని విధ్వంసం చేసినటువంటి వ్యక్తులు పోలవరం ప్రాజెక్టుని ని నాశనం చేసినటువంటి వ్యక్తులు ఇవాళ మళ్ళీ మీడియా ముందుకొచ్చి సిగ్గు లేకుండా ఈ జగన్మోహన్ రెడ్డి అంబటి రాంబాబు మాట్లాడుతూ ఉన్నారు అంటే నాకు అనిపించింది ఏదైతే తండ్రిని హత్య చేసినటువంటి వాడే న్యాయస్థానం భోన్ నిలబడి తండ్రి లేనిటువంటి బిడ్డను నాకు క్షమాభిక్షణ పెట్టండి అని వేడుకున్నట్లుగా ఆ ఏదైతే పోలవరాన్ని ముంచేసిన వాడు ఆ పోలవరాన్ని విధ్వంసం చేసిన వాడే ఈ రోజు పోలవరం గురించి మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతూ ఉన్నటువంటి సిగ్గుండాలని అడుగుతూ ఉన్న ఈ యొక్క అమ్మటి రాంబాబుకి జగన్మోహన్ రెడ్డి సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం ఏదైతే ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ పనిచేసేటువంటి ఏజెన్సీల్ని రద్దు చేసినటువంటి మాట వాస్తవమా కాదా రెండు వేల పంతొమ్మిదిలో మీరు అధికారంలోకి వచ్చిన వెంటనే ఇక్కడ ఉన్నటువంటి సమర్థవంతులైనటువంటి అనుభూతులైనటువంటి అధికారులందరినీ కూడా బదిలీ చేసినటువంటి మాట వాస్తవమా కాదా మీరు ఏదైతే అధికారంలోకి వచ్చి ఏజెన్సీని రద్దు చేయడం అధికారుల్ని బదిలీ చేయడం ఏదైతే పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ మినిట్స్ లో చాలా క్లియర్ గా నోట్ చేస్తారా లేదా ఇట్లా పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ సిఇఓ మీ యొక్క ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం కార్యదర్శికి లెటర్ రాసేయడం లేదా హంబుల్ రిక్వెస్ట్ ఏదైతే చేసే ఏజెన్సీని రద్దు చేస్తే ఒకే పనిని రెండు ఏజెన్సీలు చేస్తే ఆ పనికి రేపు నా నాణ్యతలో ఈ ప్రమాదం ఏర్పడితే ఆ రెండు ఏజెన్సీల్లో ఏ ఏజెన్సీ బాధ్యత వహిస్తుంది ఇటువంటి క్రిటికల్ ప్రాజెక్ట్ లో ఇటువంటి క్రిటికల్ సమయంలో సీజన్ కి సీజన్ కి మార్పులు వచ్చేటువంటి ప్రాజెక్టు లో ఏజెన్సీ మార్చవచ్చు అని చాలా క్లియర్ గా పీపీఐ మినిట్స్ లో నోట్ చేసారా లేదా ఏదైతే లేఖ రాసి మిమ్మల్ని అమ్ముల రిక్వెస్ట్ వేడుకున్నాడా లేదా కనీసం కంటిన్యూ అయినా చేయండి అని రిక్వెస్ట్ చేశారా లేదా అటు పీపీఏని లెక్ చేయలేదు సిడబ్ల్యూసీ లెక్ చేయలేదు నీ ఇష్టానుసారం నువ్వు రివర్స్ టెంట్రింగ్ అని చెప్పి పోలవరాన్ని రివర్స్ చేసి పోలవరాన్ని విధ్వంసం చేసినటువంటి పరిస్థితి వీళ్ళ మేం చెప్పడం కాదు సాక్షాత్తు ఐఐటి హైదరాబాద్ నిపుణులు చెప్పారా లేదని అడుగుతూ ఉన్నా ఏదో మేము తెలుగుదేశం జనసేన ఎన్డీఏ ప్రభుత్వం నుంచి మేం చెప్పడం కాదు నువ్వు విధ్వంసం చేశారని ఏదైతే ఆ రోజు నీతి ఆయోగ్ ఒక కమిటీ రిపోర్ట్ మరి ఏదైతే చెప్పిన దాని ప్రకారం ఐఐటి హైదరాబాద్ వచ్చి వాళ్ళు ఇచ్చారు రిపోర్ట్ నీతి ఆయోగ్కి రెండు వేల ఇరవై ఆగస్టులో వచ్చిన వరదలకి డయాఫ్రమ్ వాళ్ళు దెబ్బతింది ఏదైతే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఆగస్టు నెల అంటే దగ్గర దగ్గర పదిహేను నెలల సమయం పదిహేను నెలల సమయం పోలవరం ప్రాజెక్టు ని గాలి కుదులేసామని చెప్పింది ఇది ప్రభుత్వ తప్పిదమని